ఇప్పుడు పైల్స్, ఫిస్టులా, ఫిషెస్ కు అత్యాధునిక లేజర్ చికిత్స మేమే మెడికల్ సెంటర్ లో. మహిళా సర్జన్ కూడా కలరు. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత అనోస్కోపీ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి eight one two one two double zero four double zero.
Hi, hello, నమస్తే, welcome to Qube T V. నేను మీ యాంకర్ చార్మి. మనము మన డైలీ రొటీన్ లైఫ్లో మన స్కిన్కి సంబంధించి ఎలాంటి కేర్ తీసుకోవడానికి కూడా వెనకాడతాం. ఎందుకంటే ఎందుకులే లైట్ అన్నట్టుగా చాలామంది ఉంటారు. హండ్రెడ్లో eighty percent of the people care తీసుకున్నప్పటికీ ఆ twenty percent of the people ఎవరైతే ఉన్నారో అసలు స్కిన్నే పట్టించుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మరి మన స్కిన్ని పట్టించుకోకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి ఎలర్జీస్ వస్తాయి, సన్ స్క్రీన్ పెట్టుకోకపోతే ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటి ఎన్నో డౌట్స్కి మనకి ఈరోజు క్లారిఫై ఇచ్చేందుకు మనతో పాటు Dermatologist Doctor Uma గారు ఉన్నారు. మేడంతోనే మాట్లాడి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, రీసెంట్ టైమ్స్లలో మెలనోమా గురించి ఎక్కువగా న్యూస్ పేపర్స్లలో అండ్ అలాగే న్యూస్లలో వింటూ ఉన్న జనాలకి ఎలాంటి ఇండియాలో మెలనోమా వచ్చే అవకాశం ఉందా ఇండియన్ స్కిన్ టోన్స్కి అని చెప్పేసి చాలామంది నల్ల మచ్చ రాగానే భయపడుతున్నారు. సో ఇండియాలో మా ఈ మెలనోమా వచ్చే అవకాశం ఉందా డాక్టర్?
సో ఇండియాలో కూడా వస్తుంది, బట్ స్టిల్ ఏంటంటే నార్మల్గా it is more common in west western కంట్రీస్లో మెలనోమా టెండెన్సీ is more. అలా అని ఇక్కడ రాకూడదు అని ఏం లేదు. బట్ ఏంటంటే ఎనీ బ్లాక్ ప్యాచ్ వచ్చినప్పుడు ఆ బ్లాక్ ప్యాచ్ టెక్స్చర్ బట్టి, అంటే టెక్స్చర్ ఎలా ఉంది, అది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుందా, లేకపోతే దాని మూలాన వేరే అదర్ సిమ్టమ్స్ వస్తున్నాయా, ఇవన్నీ చూసుకుంటే తప్ప మెలనోమా అనేది అంత ఈజీగా నార్మల్గా రాదు. ఇప్పుడు ఎనీ టైప్ ఆఫ్ ఇప్పుడు క్యాన్సరే ఉందనుకోండి, ఎంతమందికి వస్తుంది? సో ఇంత వెరీ స్మాల్ పర్సంటేజ్ ఆఫ్ కేసెస్లో వస్తుంది. Melanoma is also a type of cancer.
Okay.
So ఎప్పుడైనా బ్లాక్ ప్యాచ్ కనుక ఉంటే అది చాలా తొందరగా గ్రో అవుతోంది, లేకపోతే దాని మీద టెక్స్చర్ చాలా రఫ్గా అవుతోంది, దాని మూలన అదర్ కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ అంటే వేరే ఫీవర్ తొందరగా రావడం, ఈవినింగ్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ ఉండడం, వేరే సిమ్టమ్స్ ఉండడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటే వెంటనే వెళ్ళి కన్సల్ట్ చేసుకోవడం బెటర్.
అండ్ డాక్టర్, మెలనోమాతో పాటు అలాగే స్కిన్ క్యాన్సర్స్ ఏ ఎన్ని రకాలు ఉంటాయి అండ్ ఇండియన్ స్కిన్ టైప్స్లో ఏ ఏ స్కిన్ క్యాన్సర్స్ రావచ్చు?
స్కిన్ క్యాన్సర్స్లో నార్మల్గా మోస్ట్ కామన్ టైప్ అంటే స్క్వామస్ సెల్ కార్సినోమా అంటాం. Squamous cell carcinoma Indian skin టైప్స్కి more common. ఇంకొకటి బేసల్ సెల్ కార్సినోమా అని ఇంకోటి ఉంటుంది. మోస్ట్లీ అది ఎక్స్పోజ్డ్ పార్ట్స్లో వస్తుంది. అది కూడా మనకి ఇండియన్ స్కిన్ కండిషన్స్లో చాలా రేర్, బట్ వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువే ఉంటుంది. బట్ స్టిల్ ఇప్పుడు ఇప్పుడు కాలంలో కొంచెం ఎక్కువే చూస్తున్నాం. అవి కాకుండా స్కిన్ క్యాన్సర్స్లో చాలా టైప్స్ ఉంటాయి, but those are all like related to other diseases.
ఓకే Okay
Per se అవి ఎక్కువగా రావు. ఎక్కువగా squamous cell carcinoma, basal cell carcinoma and melanoma అంతే.
డాక్టర్, చాలామంది స్కిన్కి కేర్ తీసుకుంటారు, ఫేస్ అండ్ నెక్ అండ్ హ్యాండ్స్కి తీసుకుంటారు, కానీ లిప్ని చాలామంది వదిలేస్తారు. లిప్ కేర్ కనీసం లిప్ బామ్ కూడా పెట్టకపోవడం, కంటిన్యూస్గా లిక్ చేయడము ఈ లిప్స్తోని. సో అలా చేయడం వల్ల వాళ్ళకి ఫర్దర్లో లిప్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానివ్వండి లేదా ప్యాచీనెస్ అవ్వడం ఏమైనా అవుతుందా డాక్టర్?
అలా ఏం లేదు. నార్మల్గా అయితే లిప్ కేర్, స్కిన్ కేర్ అనేది ఓన్లీ ఇంటర్నల్గా ఇంటర్నల్గా How you hydrate yourself, అంటే ఎంత వాటర్ తాగుతావు, ఎలా మీ డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా పెట్టుకుంటావు, దాన్ని బట్టి స్కిన్ రిఫ్లెక్ట్ అవుతుంది. స్పెసిఫిక్గా ఏదైనా అప్లై చేయాలి అనేది that is depending on the person to person.
Okay.
వాళ్ళకి ఏమైనా ఎక్కువ డ్రై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయా, లేకపోతే వాళ్ళు ఎక్కువగా అవుట్డోర్స్లో ఎక్కువగా ఉంటారా, లేకపోతే very cold climate, very extreme climates, cold or very hot క్లైమేట్స్లో ఉంటారా, దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. అది కాకుండా వాళ్ళకి ఏమైనా అదర్ డెఫిషియన్సీస్ కానీ డిసీజెస్ ఉంటే పర్టికులర్గా మేము చెప్తాం.
సో మ్యామ్, చాలామందికి సన్ స్క్రీన్ మీద ఇప్పుడు ఎక్కువగా అవేర్నెస్ అయితే పెరగడం జరిగింది. అండ్ ఎంత క్వాంటిటీ పెట్టుకోవాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. కొంచెం చాలా తక్కువ క్వాంటిటీ పెడతారు, కొందరేమో చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. సో మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అండ్ సన్ స్క్రీన్స్ వల్ల ఎఫ్ మంచి ఏంటి మ్యామ్?
అసలు సన్ స్క్రీన్ అనేది లైట్ గురించి పెడతాం. సో ఇది సమ్మర్లో పెట్టాలి అలా నేను కదా, లైట్ ఎప్పుడూ ఉంటుంది కదా. సో మనకి వర్షం పడినప్పుడు లైట్ ఉంటుంది, ఎప్పుడైనా లైట్ ఉంటుంది. సో ప్రొటెక్షన్ అగెనెస్ట్ లైట్ కాబట్టి మనం త్రూ అవుట్ ఇయర్ ఎప్పుడై ఎప్పుడైనా పెట్టుకోవాలి. అదే కాకుండా వేరే లైట్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా సన్ స్క్రీన్ పెట్టుకోవడం మంచిది. సో సన్ స్క్రీన్ పెట్టుకున్నప్పుడు క్వాంటిటీ అనేది ఏంటంటే మన నార్మల్గా ఒక ఫేస్ మొత్తానికంటే ఒక ఫింగర్ టిప్ యూనిట్ అంటాం. ఫింగర్ టిప్ అంటే మనకి ఫింగర్ టిప్, ఎవరి ఫింగర్ టిప్ వాళ్ళకి ఎంత ఉంటుందో, నార్మల్గా ఫింగర్ టిప్ యూనిట్ అనేది ఒక స్టిరాయిడ్ మెడికేషన్స్కి వాడుతూ ఉంటాం. అదే సేమ్ క్రైటీరియా మనం కూడా యూస్ చేసుకుని వాడుకోవచ్చు. సో దాంట్లో కూడా ఎస్పీఎఫ్ ఎంత కావాలి, ఎస్పీఎఫ్ కావాలి అనుకుంటే అది డిపెండింగ్ ఆన్ వెదర్ కండిషన్ బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు మనకుండే లైట్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ లైట్ ఎక్కువ ఉంటుంది, ఆ ఏరియాని బట్టి కూడా మన ఎస్పీఎఫ్ అనేది మారుతుంది.
మ్యామ్, ఎంతోమంది యూట్యూబ్స్లో చాలామంది వీడియోస్ చూసి ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు ఫేస్ పైన, ఆయుర్వేద మందులు, అది ఆయుర్వేద పరంగా పనిచేస్తుంది ఇది అంటూ. ఎప్పుడైతే ఈ నిమ్మకాయని ఫేస్కి అప్లై చేసుకోవాలి పసుపులో పెట్టి, లేదా వాటర్ డైరెక్ట్ నిమ్మకాయని ఫేస్కి పెట్టుకోవచ్చు, శనగపిండితో పెట్టుకోవచ్చు, ఇలాంటివన్నీ ఆల్టర్నేటివ్గా చాలామంది చెప్తూ ఉన్నారు. అండ్ అవి ఎంతోమంది ట్రై చేస్తూ కూడా ఉన్నారు. యాజ్ ఎ డర్మటాలజిస్ట్గా మీరు చెప్పండి, ఫేస్ పైన ఒక యాసిడ్కి సంబంధించిన ఒక ఫ్రూట్ని, I mean ఒక లెమన్ని పెట్టడం కరెక్టేనా మ్యామ్?
సో నార్మల్గా మనం విటమిన్ సి ప్రిపరేషన్స్ ఇస్తాం, కానీ ఏంటంటే దాంట్లో చాలా రక ఇప్పుడు ఎలా ఉంటుందంటే డైరెక్ట్గా లెమన్ జ్యూస్ అనేది మనం ఇవ్వం. దాంట్లో ఉండే విటమిన్ సి డిఫరెంటు, మనం సీరమ్స్లో ఇచ్చే విటమిన్ సి అనేది డిఫరెంట్ ఉంటుంది. సో అందుకోసం డైరెక్ట్గా యాసిడ్ ఎప్పుడు అప్లై చేసినా అది it is harm to the skin.
Okay
నార్మల్గా యాసిడ్ అనగానే ఎలా భయపడతారు? సో లెమన్లో ఉన్నది కూడా సిట్రిక్ యాసిడ్ డైరెక్ట్గా ఎప్పుడు ఇవ్వం. సో విటమిన్ సిలో కొన్ని స్టేబుల్ ఫామ్స్ ఉంటాయి, కొన్ని అన్స్టేబుల్ ఫామ్స్ ఉంటాయి.
ఓకే
ఏదైతే స్కిన్కి సూట్ అయ్యే ఫామ్ని దాన్ని సీరంగా ప్రిపేర్ చేసినప్పుడు దాన్ని పెట్టుకోవచ్చు, అంతేకాని డైరెక్ట్ నిమ్మరసం అనేది పెట్టుకోకూడదు.
మ్యామ్, చాలామందికి ముఖం మీద అండ్ ఐస్ కింద చాలా వ్రింకిల్స్ లాగా వస్తూ ఉంటాయి, ముడతలు పడిపోతూ ఉంటాయి. సో దాన్ని మనము ట్రీట్మెంట్ చేసుకొని లేదా ఇంట్లో నయం చేసుకోవడానికి అవకాశం ఉంటుందా మ్యామ్?
ఇంట్లో నయం చేసుకోవడం అంటే రింకిల్స్ అనేది ఎందుకు పడతాయి అసలు? రింకిల్ అనేది అంటే ఏజ్ అనే కాదు, ఓవర్ యాక్టివిటీ ఆఫ్ మజిల్స్ అనమాట.
Age. Okay.
So muscle over యాక్టివిటీలో అంటే ఫేషియల్లో కూడా మజిల్స్ ఉంటాయి కదా ఫేస్లో. రింకిల్ అనేది రెండు రకాలు ఉంటాయి, డైనమిక్ రింకిల్స్, స్టేబుల్ రింకిల్స్ అని ఉంటారు.
ఓకే.
అంటే స్టేబుల్గా కొంతమందికి ఏజ్తో సంబంధం లేకుండా కూడా రింకిల్స్ వస్తూ ఉంటాయి. సో తర్వాత కొన్ని ఇప్పుడు టిబెటన్ కంట్రీస్, కొన్ని కంట్రీస్ చూసాం, మౌంటైన్ ఏరియాలో ఉన్న వాళ్ళకి వాళ్ళలో ఎక్కువ రింకిల్స్ కనిపిస్తాయి. సో that is వాళ్ళకుండే వెదర్ కండిషన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ మజిల్ చేంజెస్. ఇంకోటి ఏంటంటే మనం మజిల్స్ని ఎక్కువగా యూస్ చేసే దగ్గర ఎక్కువ రింకిల్స్ వస్తాయి.
ఓకే.
సో రిపీటెడ్గా అదే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటే రింకిల్ వచ్చే అవకాశం. ఇదంతా మజిల్ డిఫెక్ట్ ఇది.
ఓకే.
సో ఎక్కువగా మనం యూస్ చేయడం అర్థం ఏంటంటే ఏజ్ వచ్చే కొలది you have use for so many years, ageing అయినప్పుడు సాధారణంగా రింకిల్స్ అనేది వస్తాయి. ఒక వరకు అది ఇలాస్టిసిటీ కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే బాగా ఒక తాడును బాగా లాగామనుకోండి, బాగా లాగే కొలది దాని ఇలాస్టిసిటీ పోయి పోయి ఎప్పుడైతే లూజ్ అయిపోతుందో సేమ్ థింగ్ రింకిల్స్ కూడా.
సో మ్యామ్, ఇది మనకి చాలామందికి అంటే ఫేస్ అంతా మంచి కలర్ ఉండి మెడ భాగం చూసుకునేసరికి చాలా డార్క్గా ఉండడం అయితే చాలా కేసెస్లో వస్తూ ఉంటుంది. సో దానికి ఏమైనా ట్రీట్మెంట్ కానీ ఏమైనా టిప్ కానీ చెప్తారా డాక్టర్?
సో అసలు మెడ డార్క్గా ఉండడం అంటే చాలా రకాలు ఉంటుంది దాంట్లో. ఉత్తి డార్క్గా ఉండడం ట్యానింగ్ అనేది that is different. So exposed పార్ట్లో నార్మల్గా డార్క్నెస్ అనేది కొంతమందికి వస్తూ ఉంటుంది. దానికి ట్రీట్మెంట్లు నార్మల్గా వేరే అండర్లయింగ్ కాజ్ ఏం లేనప్పుడు చేయొచ్చు. బట్ నార్మల్గా back of the neck darkness రావడం అనేది first common cause is obesity.
Oh
So otherwise ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్, దాన్ని ఎకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటారు. ఎకాంతోసిస్ అంటే థిక్నెస్, నైగ్రికాన్స్ అంటే కలరింగ్, బ్లాక్ కలర్ బ్లాక్. అదేమీ డర్ట్ కాదు, ఏం కాదు. డర్ట్ కింద మీరు ఎంత గట్టిగా పెట్టి రుద్దినా అదేం పోదు. సో అదేంటంటే ఓన్లీ పిగ్మెంటేషనా లేకపోతే ఎకాంతోసిస్ నైగ్రికాన్సా అనేది స్పెసిఫిక్గా డయాగ్నోస్ చేయించుకున్న తర్వాత ట్రీట్మెంట్ వాడుకుంటే బాగుంటుంది.
డాక్టర్, రీసెంట్ టైమ్స్లలో ఇన్స్టాలో కానివ్వండి, ఇటు ఫేస్బుక్లో, యూట్యూబ్లో మనం చాలా వింటూ ఉన్నాం. ఈ లేజర్ ట్రీట్మెంట్ అనేది ఇంట్లోకే వచ్చి చేస్తున్నారు ఫేషియల్ హెయిర్ రిమూవల్కి అండ్ అలాగే hands, legs and everything, whole బాడీది కూడా చేస్తున్నారు. అంటే ఈ లేజర్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది చేసుకున్న తర్వాత చాలామందికి సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెక్షన్స్ తొందర తొందరగా చేసేయడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటూ కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఎందుకు మేడం ఈ లేజర్ ట్రీట్మెంట్ వర్క్ అవ్వదా?
అలా అసలు లేజర్ ట్రీట్మెంట్ ఎందుకు చేయిస్తున్నారు అనేది ఫస్ట్ పాయింట్. నార్మల్గా యాజ్ ఏ డాక్టర్గా ఓన్లీ అన్వాంటెడ్ హెయిర్ ఉన్నప్పుడు, అన్వాంటెడ్ హెయిర్ అంటే మనకి ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉన్నప్పుడే యాజ్ ఏ డాక్టర్ ఎథికల్గా చెప్పాలి అనుకుంటే వాళ్ళకి ఏదన్నా హార్మోనల్ డిరేంజ్మెంట్ ఉన్నప్పుడు అన్వాంటెడ్ హెయిర్ సెర్టెన్ ప్లేసెస్లో వచ్చినప్పుడు, అంటే అప్పుడు అమ్మాయికి ముస్టాచ్ ఏరియాలో కానీ బియర్డ్ ఏరియాలో కానీ వచ్చిందనుకోండి, ఎక్కువగా ఉందనుకోండి, దాన్ని హిర్సుటిజం అంటాం.
ఓకే.
అలాంటి వాటికే యాక్చువల్ యాక్చువల్గా లేజర్ అనేది వచ్చింది. సో తర్వాత తర్వాత ఏమైంది అంటే మనం నార్మల్గా ఉన్న హెయిర్ని కూడా చాలామంది రిమూవ్ చేయడం మొదలుపెట్టారు. సో ఇది కాస్మెటికల్గా ఎలిగెంట్, కాస్మెటికల్గా వాళ్ళకి ఎలిగెంట్గా కావడం రావడం గురించి వాళ్ళు మొదలుపెట్టారు లేజర్ హెయిర్ రిమూవల్. దాంట్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. ఏ టైప్ ఆఫ్ లేజర్ యూస్ చేశారు, ఏ కండిషన్స్లో యూస్ చేశారు, సో ఎంత ఫ్రీక్వెన్సీ పెట్టారు, సో ఎంత గ్యాప్లో చేశారు, దాన్ని బట్టి వాటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా జాగ్రత్త పడితే నార్మల్గా రావు.
మ్యామ్, మంగు మచ్చలు అండ్ అలాగే ఈ ఏదైతే మనకి మంగు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు, ఇంకా పోదు నాకు లైఫ్ టైం ఉంటుంది అనేది చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అండ్ అలాగే బర్త్ మార్క్స్ ఏవైతే ఉంటాయో పెద్దగా వస్తూ ఉంటాయి చాలామందికి, అవి కూడా ఎక్కువ రోజులు ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే అది నయం కాదా డాక్టర్ నిజంగానే?
అంటే మెలాస్మా అనేది, అదే మంగు అంటే మా మెడికల్ టర్మ్స్లో మెలాస్మా అంటాం. మెలాస్మా అనేది ఏంటంటే it is not epidermal, అంటే పైన పైన పైనే ఉండేది కాదు, యాక్చువల్గా డీపర్గా ఉంటుంది. సో దాన్నే మనం డెర్మల్ మెలాస్మా అని కూడా అంటాం. ఎప్పుడైతే డీపర్గా పిగ్మెంట్ అనేది డిపాజిట్ అవుతుందో చాలా వెరీ రెసిస్టెంట్ టు క్యూర్ అనమాట. అదే ఇప్పుడు క్లోయాస్మా అంటాం, అంటే ప్రెగ్నెన్సీలో వస్తుంది కొంతమందికి, డెలివరీ తర్వాత వస్తుంది. అలాంటి వాటికి నార్మల్గా హార్మోనల్ చేంజెస్ మూలన వస్తాయి. సో హార్మోనల్ చేంజెస్ మూలన వచ్చినవి చాలా వరకు లైట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ హెరిడిటరీగా వచ్చింది మాత్రం dermal melasma without any cause వచ్చినప్పుడు మాత్రం కొంచెం రెసిస్టెంట్గా ఉంటుంది.
మ్యామ్, ఇప్పుడు మనం చూసుకుంటే చాలామంది ఆర్టిఫిషియల్ నెయిల్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతూ ఉన్నారు. అండ్ న్యాచురల్ నెయిల్స్ కాకుండా ఈ ఆర్టిఫిషియల్ నెయిల్స్ వల్ల వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ ఎవరు బయటకు వచ్చి చెప్పడం లేదు, యాజ్ స్టైల్గా యూజ్ చేస్తున్నారు. కానీ ఫర్దర్లో గోర్లకి ఆర్టిఫిషియల్ నెయిల్స్ పెట్టుకోవడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా మ్యామ్?
ఎనీథింగ్ ఆర్టిఫిషియల్ ఎప్పుడైనా ప్రాబ్లమే. నార్మల్గా నెయిల్స్ కాకుండా వాళ్ళు వాళ్ళకి అందంగా ఉండడం కోసమో లేకపోతే జస్ట్ అది ఎపియరెన్స్ కోసమో పెట్టుకుంటారు. వాళ్ళకి ఎలర్జీస్ లేనంతసేపు, దాన్ని కరెక్ట్ మెథడ్లో వాడినంతసేపు ప్రాబ్లమ్స్ అయితే రావు. కరెక్ట్ మెథడ్లో వాడకపోతే ఏంటంటే మనకుండే ఒక లేయర్ క్యూటికల్ అని ఒక లేయర్ ఉంటుంది, అది ప్రొటెక్టివ్ లేయర్, వైట్ లేయర్ ఒకటి ఉంటుంది. నార్మల్గా నెయిల్స్ తీసినప్పుడు కూడా అంతే, కొంతమంది కరెక్ట్గా నెయిల్ కట్ చేసుకోకుండా పక్క నుంచి కూడా తీసేస్తారు. తీసినప్పుడు ప్రొటెక్టివ్ లేయర్ పోతే కనుక అప్పుడు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రొటెక్షన్ లేకపోతేనే మనకి బయట నుంచి ఇన్ఫెక్షన్స్ అనేది నెయిల్లోకి ఎక్కువ అవకాశం వస్తుంది.
డాక్టర్, కొందరు చందనం తింటూ ఉంటారు. నిజంగా చందనం తినడం వల్ల ఆరోగ్యాలు బాగుంటాయి అనే ఒక పుకారు నడుస్తుంటుంది, నిజమేనా డాక్టర్ అది?
ఏమో నాకు తెలిసి అయితే చందనం తినడం అనేది తెలియదు, but still that is maybe some కస్టమ్స్లో అలా ఉండొచ్చు. కొన్ని కొన్ని ఇప్పుడు టెంపుల్స్లో మీరు వాటిలో చందనం ఒలుస్తారంటారు కదా, చందనం ఒలిచినప్పుడు సో అది చందనం ఒలిచిన తర్వాత దాన్ని తింటే సమ్ డిసీజెస్ పోతాయి అనేది ఒక అపోహ అనకావచ్చు, అది ఉంది. బట్ స్టిల్ అలాంటి వాటిల్లో యాజ్ ఏ డాక్టర్గా నేనైతే ఎంకరేజ్ చేయడానికి లేదు.
డాక్టర్, జుట్టుకి చాలామంది కలర్స్ వేస్తూ ఉంటారు అండ్ స్ప్రేస్ కూడా కొడుతూ ఉంటారు. వైట్ హెయిర్ అనేది చాలా మట్టుకి కామన్ అయిపోయింది ఇప్పుడు అండ్ ఇన్స్టెంట్గా ఎక్కువ వస్తున్నాయి. ముందు ఒక half an hour one hour పెట్టుకుంటే అప్పుడు వైట్ హెయిర్ అంతా బ్లాక్ అయిపోయేది, కానీ ఇప్పుడు ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వస్తున్నాయి. అంటే దానివల్ల ఫర్దర్గా హెయిర్కి ఎలాంటి డ్యామేజ్ అవుతుంది డాక్టర్?
ఒకటి దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఇది పెట్టుకుంటారు కదా, గోరింటాకు పెట్టుకునేవారు ఇంతకుముందు, ఇప్పుడేం పెట్టుకుంటున్నారు? కోన్స్తో పెడతారు. గోరింటాకు అనేది ఏంటి, ఆకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటారు. సో సాధారణంగా దానికి ఎక్కువగా ఎలర్జీస్ వచ్చేవి కాదు. సో ఇది ఎప్పుడైతే ఈ కోన్స్లో తయారు చేసినప్పుడు దాంట్లో కెమికల్ యాడ్ చేస్తాడు. కెమికల్ యాడ్ చేసినప్పుడు కలర్ డిఫరెంట్గా ఉంటుంది మామూలు గోరింటాకి దానికి. సో అది ఇన్స్టెంట్గా కూడా వచ్చేస్తుంది, ఇలా పెట్టగానే ఇలా కలర్ వచ్చేస్తుంది.
రెడ్ కలర్ వచ్చేస్తుంది.
సో ఎప్పుడైతే వెంటనే కలర్ వచ్చేసింది, ఈవెన్ హెయిర్కైనా అంతే, మీకు ఇన్స్టెంట్గా కలర్ వచ్చింది అంటే ఆ ఏదైతే కెమికల్ యాడ్ చేస్తారో దాంట్లో ఎక్కువ రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
సో దాంతో ఎలర్జిక్ కాంటాక్ట్ డర్మటైటిస్ అంటాం. అంటే మనకి పెట్టుకోగా మళ్ళీ మొత్తం ఫేస్ అంతా బ్లాక్ అవ్వడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి స్కాల్ప్లోనే రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనకి అది సూట్ అయినంతసేపు మీరు ఏం పెట్టుకున్నా పర్వాలేదు, కానీ సూట్ అవ్వకపోతే మాత్రం రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
డాక్టర్, మెయిన్గా స్కిన్ ఎలర్జీస్ స్కిన్ ప్రతి స్కిన్కి వేరీగా ఉంటుంది కదా, అంటే స్కిన్ ఎలర్జీస్ రావడానికి మెయిన్ రీజన్ ఏముంటుంది డాక్టర్?
నార్మల్గా స్కిన్ ఎలర్జీస్ మీరు ఎలాగ డస్ట్ ఎలర్జీ ఎలా చెప్తారు, అలాగే డస్ట్ పడలేదనుకోండి మనకి వెంటనే స్నీజింగ్స్ వస్తాయి. అలాగే స్కిన్ ఎలర్జీస్ కూడా ఎక్కువగా చెప్పాలి అనుకుంటే బయట ఎన్విరాన్మెంట్ నుంచే వస్తాయి. అంటే maybe in the form of dust అవ్వచ్చు, లేకపోతే ఫుడ్ ఏదైనా పడకపోతే అవ్వచ్చు, ఏదైనా తింటే ఒక ఫుడ్ పడలేదు, కొన్ని మెడిసిన్స్ పడకపోవడం వలన కూడా వస్తుంది. ఇవే కాకుండా కొన్ని డెఫిషియన్సీస్లో కూడా ఎలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది. First common cause iron deficiency. Next any focus of infection, అంటే ఎక్కడైనా మనకి ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే పర్టికులర్గా ఇయర్ ఇన్ఫెక్షన్స్ కానీ, టీత్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మనకి ఎలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది.
డాక్టర్, చాలామందికి వాళ్ళ స్కిన్ టైప్ తెలియకుండా ఆయిల్ స్కిన్ కేర్ వాళ్ళది ఏమో డ్రై స్కిన్ వాళ్ళు పెట్టుకోవడం, మాయిశ్చరైజర్స్ చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. సో ఆయిల్ స్కిన్ అండ్ అలాగే కాంబినేషన్ అండ్ డ్రై స్కిన్ వాళ్ళు ఎలా చూస్ చేసుకోవాలి మ్యామ్ క్రీమ్ పెట్టాలి అనుకుంటే?
సో దానికి పర్టికులర్గా మనకి బాగా గ్రీజీగా ఉంది స్కిన్ను, ఆ స్కిన్ టైప్ తెలుసుకోవడానికి కూడా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి నార్మల్గా.
ఓకే.
సో దాంట్లో స్కిన్ టైప్ తెలుసుకో, స్కిన్ టైప్స్ అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్ ఒక టైప్ అనుకుంటే type one, type two, type three, type four, type five అని చెప్పేసి డిఫరెంట్ స్కిన్ టైప్స్ ఉంటాయి.
ఓకే.
సో దానికి కూడా ఇన్స్ట్రుమెంట్ ద్వారా మీరు స్కిన్ టైప్ తెలుసుకోవచ్చు.
సో అదే కాకుండా సెన్సిటివ్ స్కిన్ అలాంటివి కూడా ఉంటాయి కొంతమందికి. ఇవి ఇది ఇది వేరే క్లాసిఫికేషన్ అయితే ఇది ఒక క్లాసిఫికేషన్.
ఓకే.
సో దాని ప్రకారంగా వాళ్ళు ఎంచుకుని పెట్టుకోవడం బెటర్.
సో ఫైనల్గా ఆయిలీ స్కిన్ కేర్ స్కిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మట్టుకి ఆయిల్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి క్రీమ్స్ అడుగుతూ ఉంటారు. ఆయిల్ స్కిన్ కేర్ వాళ్ళ కోసం ఏదైనా ఒక క్రీమ్ సజెస్ట్ చేస్తారా మ్యామ్?
సో ఇది ఇప్పుడు ఇప్పుడు బేసే ఇంపార్టెంట్ ఏంటంటే క్రీమా, లోషనా, జెల్లా, స్ప్రేనా, these are more important. ఎక్కువగా మనం ఆయిలీ స్కిన్ వాళ్ళు క్రీమ్ కన్నా gel based is more important.
Okay.
So అలా అందుకోసమే యాక్ని ఎక్కువగా వచ్చే వాళ్ళకి, గ్రీజీ స్కిన్ ఉన్న వాళ్ళకి, టీనేజ్లో ఉన్న వాళ్ళకి జెల్ బేస్డ్ ఎక్కువ ఇస్తాం. సో ఈజీగా జెల్ అనేది ఏంటంటే మీకు క్లాగ్ చేయదు పోర్స్ని, క్లాగ్ చేయనప్పుడు అది more suitable.
Thank you ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకోసారి ఇంకో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.